తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక TTD EO Anil Kumar Singhal తెలియజేశారు. ఈ సందర్భంగా భక్తుల కోసం భద్రతాపరంగా అన్ని ఏర్పాట్లు చేశామని తెలియజేశారు. ఉదయం మోహిని అవతార సేవకై గ్యాలరీలో భక్తులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. గ్యాలరీలో ఉండేటువంటి భక్తుల కోసం మంచినీటి సౌకర్యం, మజ్జిగ ప్యాకెట్లు అందిస్తున్నామని ఆయన తెలియజేశారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తుల కోసం ప్రత్యేక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశామంటున్న తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనిల్ కుమార్ సింఘాల్తో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రధాన ఘట్టమైనటువంటి బ్రహ్మోత్సవాల ప్రధాన ఘట్టం గరుడ సేవకి సంబంధించి ఇప్పటికే టీటీడీ భారీ స్థాయిలో ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా భక్తులకు సంబంధించినటువంటి ఎటువంటి ఏర్పాట్లు చేశారో అనేది దానిపై తెలపడానికి TTD executive officer Shri Anil Kumar Singhal గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముఖ్యంగా ఈ రోజు గరుడ సేవకు సంబంధించి భక్తులకి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ప్రధానంగా గతంలో బ్రహ్మోత్సవాలు వేరు, ఈసారి బ్రహ్మోత్సవాలకి భారీగా తరలి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే గ్యాలరీలు అన్ని నిండిపోయిన పరిస్థితి ఉంది. భక్తులు మరికొంతమంది భారీగా ఇంకా 1,00,000 మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. భక్తులకు ఎటువంటి ఏర్పాటు చేశారు?
ఓం నమో వెంకటేశాయ. స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. గత 4 రోజుల నుంచి కూడా మాడా స్ట్రీట్స్ గ్యాలరీలో కూర్చుంటే భక్తులతో వందలాది మందితో నేను స్వయంగా ఇంటరాక్ట్ అయినప్పుడు అందరూ కూడా టీటీడీ చేసేటువంటి ఏర్పాటు మీద సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. గౌరవనీయులు ముఖ్యమంత్రి వారు ఇచ్చేటువంటి దిశానిర్దేశం సామాన్య భక్తులకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తిరుమల పవిత్రతని కాపాడుకుంటూ వస్తువంటి భక్తుల కోసం బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా నిర్వహించాలి ఏదైతే దిశానిర్దేశం చేశారు దానికి అనుగుణంగా అధికార యంత్రాంగం చాలా చిత్తశుద్ధితో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. టీటీడీ బోర్డు ఎప్పటికెప్పుడు తీసుకుంటే నిర్ణయాల ఆధారంగా ఇవాళ లక్షలాది మంది భక్తులు ఎవరైతే మాడా స్ట్రీట్స్లో వచ్చి కూర్చొని ఉంటారో వారికి ఉదయం 6 గంటల నుంచి కూడా అన్నప్రసాదాలు ప్రారంభించారు. టిఫిన్ అరేంజ్మెంట్స్, పాలు, మంచినీళ్ళు ఇవన్నీ కూడా ఉదయం నుంచి నిరంతరాయంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే గత సంవత్సరంతో మనం పోల్చుకుంటే 18% ఎక్స్ట్రా ఏర్పాట్లు ఈ సంవత్సరం మనం చేసుకున్నాం. 4 లక్షల వాటర్ బాటిల్స్, 3 లక్షల మజ్జిగ ప్యాకెట్స్, 2 లక్షల ఫ్రూట్ జ్యూస్ ప్యాకెట్స్, 4 లక్షల బిస్కెట్ ప్యాకెట్స్, అదేవిధంగా 1 లక్ష మందికి పాలు ఇచ్చేటువంటి వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాం. అయితే మాడా స్ట్రీట్స్లో కూర్చున్నటువంటి భక్తులు కొంతమంది ప్రవేశించలేకపోతారు కాబట్టి 4 మాడా వీధుల మూలాల్లో కూడా దాదాపు 25,000 మంది భక్తుల్ని ప్రవేశించి అక్కడ స్వామివారి దర్శన అవకాశం కల్పించబోతున్నాం. కాబట్టి ఎల్ఎన్టీ వారు క్రియేట్ చేసినటువంటి ఫెసిలిటీ ప్రకారము అక్యురేట్ హెడ్ కౌంట్తో ఆ 4 మూలల్లో కూడా మనం హోల్డింగ్ ఏరియాలో భక్తులని కూర్చోపెట్టి వారికి కూడా అన్నప్రసాదాలు, మంచినీళ్ళు, శానిటేషన్, టాయిలెట్ వ్యవస్థ కూడా ఏర్పాటు చేసుకొని సాయంత్రం దర్శన అవకాశం కల్పించబోతున్నాం. అదేవిధంగా ఇటువైపు వాహన సేవ తిలకిస్తున్నాం, అటు మూలవారుల దర్శనం కూడా ఇబ్బంది ఉండొద్దన్న ఉద్దేశంతో కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం.
ఇవాళ మనం ఎస్ఎస్డి ఇవన్నీ టోకన్స్ ఇవ్వకుండా వస్తున్నటువంటి భక్తులు నేరుగానే ఒకే క్యూ మార్గంలో స్వామివారి మూలవర్ల దర్శనంకి వెళ్ళాలి. అట్లాగా అయితే ఈజీగా అందరికీ దర్శన అవకాశం లభిస్తుందనే ఉద్దేశంతో మనం నిర్ణయాలు తీసుకున్నాం. దాదాపు 80,000 మంది వరకు మూలవర్ల దర్శనం చేసే అవకాశం ఉంది కాబట్టి భక్తులు అందరూ కూడా ఎటువంటి అవకాశం సద్వినియోగం చేస్తారని నాకు నమ్మకం. అయితే ఇవాళ పైన ఉన్నటువంటి 4,000 పార్కింగ్, వెహికల్ పార్కింగ్ ఇప్పటికే నిండింది కాబట్టి ఇప్పుడు వస్తున్నటువంటి వెహికల్స్ అన్నింటినీ కూడా తిరుపతిలో ఉన్నటువంటి పార్కింగ్ ప్రదేశం వైపు మనం మళ్ళిస్తున్నాం. ప్రతి ఒక్క పార్కింగ్ ప్లేస్లో కూడా 2 ఏపీఎస్ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ నుంచి ఫ్రీ ఏపీఎస్ఆర్టీసీ బస్సుల ద్వారా భక్తులను తిరుమలకి తీసుకురావడము, అలిపిరి బస్ స్టాండ్ దగ్గరికి తీసుకుపోవడం జరుగుతుంది. ఇవాళ ఒకే రోజు ఏపీఎస్ఆర్టీసీ వారు దాదాపు 3,100 ట్రిప్స్ ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. పైన కూడా భక్తులు ఎక్కడికి ఎక్కడ వెళ్ళడానికి ఇబ్బంది పడని ఉద్దేశంతో కొండపైన కూడా ఫ్రీ బస్ సర్వీసు ఫ్రీక్వెన్సీ పెంచుకొని అందుబాటులో బస్సులు ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. దాదాపు 6,000 మంది సెక్యూరిటీ స్టాఫ్ గత 5-6 రోజుల నుంచి పనిచేస్తూ ఉన్నారు ఎస్పీ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సివిఎస్ ఆధ్వర్యంలో. ఇవాళ ఇంకా 1,300 మంది స్టాఫ్ని మనం డిప్లాయ్ చేసుకున్నాం. వారందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. నిరంతరాయంగా కష్టపడుతూ భక్తులకి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా వాళ్ళు సేవలు అందిస్తున్నారు. 3,500 మంది శ్రీవారి సేవకులు కూడా సేవలు అందిస్తున్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో 3,000 సీసీటీవీ కెమెరాలు ఏవైతే కీలకమైనటువంటి ప్రదేశాల్లో ఉన్నాయో ఆ సీసీటీవీ కెమెరా నుంచి వచ్చేటువంటి ఫీడ్ని రియల్ టైంలో డేటా అనాలిటిక్స్ ద్వారా మనం అనలైజ్ చేసుకుంటూ రద్దీ ప్రాంతాలు అన్నింటి మీద నిఘా పెట్టుకుంటూ ఎక్కడ కూడా ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ దగ్గర కానీ తిరుమలలో వంటి కంజెషన్ పాయింట్స్లో కానీ భక్తులకి ఇబ్బంది లేకుండా పకడ్బందీ బందోబస్తు ముందుకు వెళ్తున్నాం. కాబట్టి వస్తున్నటువంటి లక్షలాది మంది భక్తులకి ఎక్కడా కూడా ఎటు సెక్యూరిటీ వ్యవస్థ, అటు మేము అన్నప్రసాదాలు పంపిణీ, స్వామివారి వాహన సేవ తిలకించే అవకాశము, అదేవిధంగా మూలవారిలో దర్శనంలో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో అధికారి యంత్రాంగం కృషి చేస్తూ ఉన్నారు.
ఇక్కడ పరిస్థితి ఏదైతే బ్రహ్మోత్సవాలకు వచ్చేటువంటి భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాటు చేశాం. ముఖ్యంగా గ్యాలరీలో ఉండేటువంటి భక్తుల కోసం నిత్యం అన్నప్రసాదాలు కావచ్చు, ముఖ్యంగా మంచినీటి సదుపాయం పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశాం. మరోవైపు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తుల కోసం ప్రత్యేకంగా హెల్ప్ డెస్కులు కూడా ఏర్పాటు చేశాం. ఎవరు ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ఏదైనా వాళ్ళకి సమాచారం కావాలంటే ఆ హెల్ప్ డెస్కుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి TTD EO Anil Kumar Singhal గారు అయితే తెలిపిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. కెమెరామెన్ నరసింహతో సునీల్, Prime9 News, Tirumala నుండి.